ఓం శుభం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు. 13వ తేదీ పుష్యమి, ఆరుద్ర నక్షత్రము, రాహుకాలం 10:54 స్టార్ట్ అవుతుంది. చెప్పమ్మా లలిత, ఏమి ఇట్లా ఏం చేసినావు?
నమస్కారం స్వామి, బాగున్నారా స్వామి?
బేషుగ్గా ఉన్నానమ్మా లలితమ్మ. ఈమెవరు?
నేనా స్వామి, నా పేరు భారతి, లలిత తోడికోడలు స్వామి.
భారతీ నామధేయస్య, భారతదేశానికి పట్టిన అదృష్టమమ్మా నువ్వు. చెప్పమ్మా, ఏమి ఇలా వేయించేసావు, ఏం సంగతి? ఏమి మీ శ్రీవారు రాలేదే?
నేను మాట్లాడిన తర్వాత మా ఆయన వచ్చి మాట్లాడతారంట మీతో.
ఓహో, ముందు మీరు చెప్తారు, తర్వాత మీ శ్రీవారు వచ్చి చెప్తారా? అంతేగా అంతేగా. చెప్పండి.
పేరయ్య గారు, మా గారాల పట్టి ఉంది కదా, తనకు మంచి వరుణ్ణి చూస్తారేమో అని అడగటానికి వచ్చాము.
దాందే ఉందమ్మా, బేషుగ్గా చూస్తాం. ఇంతకు వరుడికి ఎలాంటి లక్షణాలు ఉండాలో చెప్పండి మరి.
ఆ విషయానికి వస్తున్నాను పేరయ్య గారు. ఆజానుబావుడంట అమ్మలాలో, వాడు అరవిందు నేత్రుడంట అమ్మలాలో.
ఆహా, లలిత గారు పాట రూపంలో చెప్తున్నారే, ఆజానుబాహుడంట అని, అంటే 6 అడుగుల బుల్లెట్ కావాలన్నమాట.
అది కరెక్ట్గా చెప్పారు పేరయ్య గారు.
అంతేనా, ఇంకేమైనా క్వాలిటీస్ కావాలా?
ఇంకా ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుందో వాడే పండుగాడు. అట్లాంటి కుర్రోడు కావాలి పేరయ్య గారు.
ఆహా, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ కావాలా అంటే మీకు మహేష్ బాబు లాగా యాపిల్ పండులాగా నిగనిగలాడే కుర్రాడు కావాలన్నమాట, ఎర్రగా బుర్రగా.
మా ఇంటి అల్లుడు అంటే ఆ మాత్రం బిల్డప్ ఉండాలి పేరయ్య గారు.
భలే చెప్పావు చెల్లె, మీరు భలే చమత్కారవంతులండి, ఇట్లే చక్కని పట్టేస్తున్నారు. సినిమాలు బాగా చూస్తారనుకుంటా.
తప్పదు కదమ్మా లలిత, సోషల్ మీడియాలో కూడా జాతకాలు చెప్పుకుంటూ బతికేస్తున్నా మరి. ఇంతకు నువ్వు నా ఇన్స్టా ఐడి ఫాలో అవుతున్నావా లేదా?
ఇదిగోండి పేరయ్య గారు, పార్యం వంశానికి కాబోయే అల్లుడంటే ఒకటి పక్కన దండిగా సున్నాలు ఉండాలి, మర్చిపోకండి.
ఏందమ్మా లలిత, సున్నాలా? ఎవరన్నా హీరోని అడుగుతారు, నువ్వేది జీరోలు అడుగుతున్నావు?
పేరయ్య గారు, సున్నాలంటే సున్నాలు కాదు, కోట్ల కొద్ది ఆస్తి ఉండాలని.
ఓహో ఓహో, ఏమి చమత్కారము! సున్నా అంటే సున్నా కాదు, కోట్ల కొద్ది ఆస్తా. ఓహో, కో అంటే కోటి, దొర్లుకుంటూ వస్తుంది కొండ మీది కోహోతి. వెంకటేశ్వర శ్రీదేవిలాగా చూడముచ్చటకు ఉండాలనే కదా నువ్వు చెప్తున్నది.
అమ్మో పేరయ్య గారు, మీరు ఆల్రౌండర్ ఉన్నట్టున్నారే, పాట కూడా ఇట్టే పాడేస్తున్నారు. ఇంకొక విషయము, మా అల్లుడు నా కూతుర్ని సప్త సముద్రాలు దాటించేవాడై ఉండాలి.
ఏంటి సప్త సముద్రాలా? ఏందమ్మా సప్త సముద్రాలు దాటి మురిక్కాలువలో పడతాడేమో చూసుకో అల్లుడు.
పేరయ్య గారు, సప్త సముద్రాలు అంటే అమెరికా.
పేరయ్య గారు, నా కూతురుది చిన్న చిన్న కుటుంబమై ఉండాల తెలుసా?
చిన్న కుటుంబం అంటే అత్తమామ పోయిండల్లా, ఆడపడుచు మరిది ఇద్దరు ఉండకూడదనే కదా. మంచి ఫిట్టింగే తల్లి.
అంతేగా మరి, మా పిల్లకు పోరు ఉండకూడదు.
ఇదో పేరయ్య గారు, మా పాప ఒక్క పని చేయకూడదు, మహారాణిలాగుండాలి. ఇంట్లో వంట మనిషి, తోట మనిషి అందరూ ఉండాలి తెలుసా?
అబ్బా, ఏ పని చేయకూడదు ఏంటి? బాగా చెప్పావే. ఇవన్నీ చేయకపోతే షుగరు, బీపీ, థైరాయిడ్, ఒబెసిటీ అన్నీ పని మనుషులతో పాటు పక్కనే ఉంటాయి.
అదంతా నాకు తెలియదు పేరయ్య గారు, నేను చెప్పిండే లక్షణాలుండే అతనే నాకు అల్లుడుగా ఉండాలి.
అంటే నీకు he so cute, he so hot, he so handsome ఇట్లాంటి వరుడు కావాలనే కదా నువ్వు చెప్తున్నది.
అంతేగా మరి, ఇన్ని లక్షణాలు ఉండే అబ్బాయే మాకు అల్లుడుగా రావాలి.
ఆ, చూస్తాం చూస్తామమ్మా, తప్పుతుందా? అయినా ఇన్ని క్వాలిటీస్ కావాలంటే కమిషన్ బాగా ముట్ట చెప్పాలి మీరు మాకు.
పేరయ్య గారు, మీరు ఆ విషయంలో దిగులే చెందొద్దండి. కమిషన్ విషయంలో మాత్రము తగ్గేదే లేదు మేము. అల్లుడు మాత్రం రెడీ కావాలండి.
అబ్బో, ఇన్ని లక్షణాలు ఉండే వరుడు కావాలా? అంతేగా మరి, ఇప్పుడు ఆడపిల్లలదే హవా.